గురువుగారు మరి ఒక చిన్న ప్రశ్నండి. అదే ఇప్పుడు ఈ జీవుడు ఇప్పుడు ఏదైతే లేని రేఖ ఉందో, కానీ ఆ లేని రేఖే ఉన్న నేను పట్టుకోవడానికి ప్రయత్నం గాని, ఆ మనసులో ఒక అదేంటి తపన గాని.
కాదు కాదు కాదు. ఇప్పుడు ఈ మాట్లాడేది రేఖ మీరా?
ఆ!
మీరే కదా మాట్లాడుతున్నారు.
నేనే మాట్లాడుతున్నానండి.
రేఖ అనేది మీకు ఉపకరణం మాత్రమే, మీకు పనిముట్టు అనమాట అండి.
ఉపకరణమే.
మీ పనిముట్టుని మీ పనిముట్టుగా ఉపయోగించుకోండి. మనస్సు మీకు ఉపకరణము.
అవునండి. ఇక్కడ నేనే నేనని తెలుసుకోవాలనుకుంటోందండి అయితే మరి.
నేనే నేనుగా ఉండుట తెలుసుకునేదే ఉంది. మీరు తెలుసుకునే ఉన్నారు కదా, మీరు తెలుసుకోకుండా నేనే ఎట్లా అంటున్నారు?
మరి ఇక్కడ ఇంత ఈ జ్ఞానం నేర్చుకోవాలని గాని, తపన గాని ఇదంతా నేనుదా లేకపోతే రేఖదా?
నేనంటే నేనేనే. అది రేఖ వచ్చిన తర్వాత వచ్చిన గొడవ ఇదంతా.
ఆ! అదే అడుగుతున్నానండి.
రేఖతో పాటు వచ్చింది. రేఖతో పాటు వచ్చింది అనమాట.
రేఖ.
రేఖను నిజం చేసుకుంటే ఇవన్నీ నిజమైపోతున్నాయి.
అవునండి. ఇప్పుడు ఇది రేఖ నేను తెలుసుకోవాలనుకుంటుందా? లేకపోతే నేనే నేనులో ఉండాలనుకుంటుందండి ఇక్కడ? మరి
మీరు చెప్పండి, మీరేమనుకుంటున్నారు?
ఇప్పుడు నేను తెలుసుకోవాలి అని నేనులో ఉండాలి అని అనుకుంటాం కదా!
ఎవరు అనుకుంటున్నారు నేను తెలుసుకోవాలని? రేఖ అనుకుంటున్నారా? మీరు అనుకుంటున్నారా?
నేనే, రేఖ ఉనికి లేదు కదా!
మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరు తెలుసుకునేది ఏముంది? మీరుగానే ఉన్నారు కదా. మీరున్న తర్వాత కదా నేను రేఖ అంటున్నారు.
ఆ! అదే.
రేఖ ఉనికి లేదని మీరే చెప్తున్నారు కదా. అప్పుడు రేఖ మిమ్మల్ని ఎట్లా తెలుసుకుంటుంది? మీరు మీ ఉనికే రేఖ ఉనికిగా ఉంది. మీ జ్ఞానమే రేఖ జ్ఞానమైంది.
ఆ!
మీ శ్వాసే రేఖ శ్వాస అయిపోయింది.
జ్ఞానమైంది. ఓకే.
మీదే, మీ సొత్తే, మీ స్వానుభవమే అది. అది ఎవరి అనుభవం కాదు, తేని అనుభవం కాదు. కానీ రేఖ అనుభవంగా చూసుకుంటున్నారు మిమ్మల్ని మీరు. నేను అంటే నేనే, రేఖ కాదు.
హ్మ్.
కానీ నేనంటే రేఖ అయిపోయింది కదా.
ఆ!
మామూలుగా ఎవరు లేనప్పుడు మీ అంతటి మీరు సైలెంట్గా ఉన్నప్పుడు నేను అని మీకు స్ఫురణ వచ్చింది అనుకోండి, మీకు వెంటనే నేననే స్ఫురణే నిలవాలి కదా, రేఖ కాదు కదా ఉండేది.
అవునండి.
రేఖ అనేది కూడా మీరే. ఎందుకని?
కూడా రేఖతో సహా.
రేఖతో సహా అన్నీ మీరే కాబట్టి రేఖ కూడా మీరే అవుతారనమాట.
హ్మ్. హ్మ్.
రేఖ కూడా అని ఎందుకు చేరుస్తున్నా అంటే అన్నీ మీరే అని చెప్పడం కొరకు. అన్నీ నేనే, ఇది నేనే, అది నేనే, ఇది నేనే అనుకోక్కర్లేదు. ఇది కూడా నేనే అంటే దాని అర్థం ఏంటంటే అన్నీ మీరే అని లెక్క వచ్చేస్తుంది. నేను అనేదానికి డాష్ పెట్టి అంతా అని రాసుకోవాలండి పక్కనే. నేను డాష్లో పూరించవలసి వస్తే నేను డాష్ మొత్తం అంతా
హుహు. ఆ!
ఆహా!
మరి ఇందులో కొంత అయిపోయింది, రేఖ మాత్రంగా చూసుకుంటే కొంత భాగమే మీరయ్యారు. మరి ఉన్నదంతా ఎవరు అనే దానికి సమాధానం ఉండదు రేఖ దగ్గర.
అవునండి.
నేను అని అక్కడ ఆగిపోయింది అనుకోండి, ఆ నేను అనేదానికి ఆ నేను అనే దగ్గర అక్కడ ఆగిపోతే అక్కడే సమాధానం ఉంది.
ఆ!
అదే సమాధానం అయ్యి ఉన్నది.
హ్మ్.
నేననేదే సమాధానం. నేను ఎవరు అని భగవాన్ వేసిన ప్రశ్నకి ఆ ఎవరు అనేదే సమాధానం అని గురువుగారు చెప్తారు. నేనెవరు, ఎవరు అనేది ఏదైతే ఉన్నదో అదే నేనుగా ఉన్నది.
ఆ! ఆ!
నేనుతో సహా సకలంగా ఉన్నది. మీరే కాదు, మీతో సహా సకలము. ఆ నేను నేను అనేది ఎవరు ఎవరు ఇప్పుడు ఆ పోతన్న గారు కూడా ఎవరి చే జనించు జగమెవ్వని లోపల నుండు ఎవ్వని ఎందుడిందు ఇట్లా ఎవ్వని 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 ఆ ఎవడు అనేవాడు అనమాట అండి భగవంతుడు. అది పేరు లేదు, పేరుంటే ఆయనే చెప్పుండేవారు కదా అంటారు గురువుగారు.
ఆ! ఆ!
పేరు లేదు కాబట్టి ఎవడు అని సంబోధించాడు.
అవునండి.
ఆ ఎవడు అనేది అనమాట అండి భగవంతుడు. ఎవరు కాదు, ఏది కాదు, అది స్వయం. దానికి ఏ పేరు లేదు. మీరు ఏ పేరు పెడితే ఆ పేరు సెట్ అయిపోతుంది దానికి. ఆ పేరు లేని దానికి రేఖ అని పేరు పెట్టారు, రేఖ సెట్ అయిపోయిందిగా ఇప్పుడు ఆ నేనుకి.
అవునండి. అవునండి.
మీరున్నారండి, మీరే ఉపాధిగా ఉన్నారండి.
ఆ!
ఆ ఉపాధిగా కూడా ఉన్నది మీరేనండి.
ఆ!
మీకు పేరు లేదండి, మీరే ఉపాధిగా కూడా ఉన్నారండి. మీకు పేరు పెట్టుకున్నాం అనమాట రేఖ అని పిలుచుకోవడానికి సౌకర్యం కొరకు.
ఆ!
మేము మా సౌకర్యం కొరకు పెట్టుకోబడిన పేరండి. మీకు తల్లిదండ్రులు బిడ్డలకి పేర్లు ఎందుకు పెట్టుకుంటారు?
తల్లిదండ్రులు.
సౌకర్యం కొరకు.
హ్మ్.
మేము మా సౌకర్యం కొరకు పెట్టుకున్న పేరు కనెక్ట్ అయిపోయారు మీరు.
నేను <laughs> అవును గురువుగారు.
మీరు మీరే కదా, మీరు రేఖ ఎందుకు అవుతారు?
నేను నేనేనండి. అవునండి. అంటే ఇక్కడ నేను నేను తెలుసుకోవాలని అనుకోవడానికి లేదు. ర్యాకేమో ఎవరో విడిగా ఉన్నారేమో తెలుసుకోవాలి అని అనుకుంటోంది.
తెలుసుకోవడానికి అది తెలియబడేదిగా లేదు కదా. తెలియబడేదిగా ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుంది.
అదేనండి. అదేనండి.
ఆ తెలియబడేది ఇంకోటి, తెలుసుకునేవాడు తెలియబడేది రెండు ఉంటే అవకాశం ఉంటుంది.
ర్యాక్ అనుకుంటోంది.
నేను అనేది ఏకము, నేను అనేది అంతరిక్షం అండి, ఆకాశం.
ఆ! అవును.
నేను అనేది ఆకాశము.
అవునండి.
కాసేపు
అవును.
మీకు ఒకవేళ అనుభవం లేకపోయినా అనుకోండి కాసేపు, నేననే తత్వం అంతరిక్షంగా ఉంది.
అవునండి.
తను తాను తెలుసుకోవాలంటే ఏం చేయాలి ఇప్పుడు?
ఇంక తెలుసుకోవడానికి ఏం లేదు.
నేను అని ఉండడమే.
అంతటా ఉంది కదండీ తను.
అలాగే నేను అనేది కూడా మరి అంతటా ఉంది. అంతటా ఉండడం వల్ల చీమ నేను అంటుంది, దోమ నేను అంటుంది, పట్టయ్య నేను అంటున్నారు, రేఖ నేను అంటున్నారు. నేను అనని వారు ఎవరైనా ఉన్నారేమో చెప్పండి. గురుగారు ఆ సందర్భంలోని ఇక్కడ బ్రహ్మగారు, ఇక్కడ విష్ణు, ఇక్కడ ఈశ్వరుడు, ఇక్కడ మన దేవతా సమూహాన్ని ఎవరినైతే చెప్తున్నా వారిని అందరినీ పెడదామండి లిస్టులోని ఒక పేపర్ ఇచ్చి అందరినీ నేను నేనని రాయమందాం.
లేరు.
ఈశ్వరుడు నేనని రాశారు, బ్రహ్మగారు కూడా నేనని రాసి ఊరుకున్నారు. అక్కడ లక్ష్మీ సరస్వతి వీళ్ళందరూ ఉన్నారు, అమ్మవార్లు, వారు కూడా నేను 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 అని రాశారు. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న కాళీ మాత కూడా ఉన్నారనుకుందాం కాసేపు ఆ లిస్టులో, వారు కూడా తన గురించి నేను అని రాయమని చెప్పి రాశారు.
ఆ!
ఎవరికి వారు నేను అని రాసి ఊరుకున్నారండి.
ఆ!
వెనకాల పెట్టబడిన పేరు తీసేసి తర్వాత పెట్టబడిన పేరు కాకుండా మొదట నేను నేను రాశారు.
ఆ! నేను, నేను, నేను అని డాష్ పెట్టేసి.
సరే, ఆ నేను రాసిన తర్వాత ఈ నేను లిస్ట్ ఇచ్చి ఇందులో ఎవరు బ్రహ్మగారు నేను, ఎవరు ఈశ్వరుడు నేను, ఎవరు అమ్మవారు నేనంటే ఏం చెప్తారు? ఎవరు చెప్తారు?
చెప్పలేమండి.
ఎలా చెప్తారు?
అన్ని నేనులు ఒకటే. ఇంక నేను తప్ప అక్కడ ఇంకేం లేదు కదా!
కాబట్టి నేను అనేది మొత్తం అని నేనే ఉన్నది.
అదే.
ఆ పేరుతో కనెక్ట్ అయినప్పుడు, ఆ రూపంతో కనెక్ట్ అయినప్పుడు అదిగా కనిపిస్తుంది అనమాట అండి.
హ్మ్. హ్మ్.
నేను ఈ నేను అనేది తత్వము, భూమి ఆకాశాలు అవి వ్యాపించి ఏది అంతరిక్షంగా ఉందో దానికి అవకాశమైన పరతత్వమే నేనుగా ఉంది.
అవునండి.
అంతరిక్షానికి ఏది అవకాశమై ఉన్నదో అదే అంతరిక్షంగా ఉన్నది, సకల చరాచర జగత్తుగా ఉన్నది.
అవునండి.
అందులో పట్టేగా ఉన్నది కూడా తానే, రేఖగా ఉన్నది కూడా తానే,
ఆ!
పిపీలుగా అది బ్రహ్మ పర్యంతంగా ఉన్నది కూడా తానే ఉంది. తనకు అన్యమేమీ లేదు. కానీ ఏ వైపు నుంచి చూస్తుంటే అది తానుగా కనిపిస్తుంటుంది. కేంద్రము నేను కాబట్టి.
ఆ!
నేననే కేంద్రం నుంచి మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు మీరు ఏ ఫ్రేములోంచి చూస్తే ఆ ఫ్రేమ్ మీరు అనుకుంటున్నారనమాట అండి.
ఓకే.
అర్థం కాలేదండి? ఇప్పుడు చీమ అనే ఫ్రేమ్ ఉందనుకోండి, ఆ చీమ అనే పరిధిలోంచి దేహం చూసుకుంటే నేను అనేది చీమ వైపు నుంచి చూస్తే చీమగానే అనుభవంలో ఉంటుంది.
చీమ కింద అది చీమ అనుకుంటోంది. చీమ అనుకుంటా అనుకుంటా. అవునండి.
నేనంటే ఇంతే పరిణామంలో ఉన్నాను, ఇంత బుల్లి బుల్లి కాళ్ళు ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, తను తాను వర్ణించుకుంటుంది.
అవునండి. అదే వేరే కుక్క అనుకోండి, కుక్కకి కుక్కకి అలా ప్రతీదీ దేనికి అంటే
కుక్క నేను అనే తన కేంద్రం నుండి తను తాను చూసుకుని ఆ ఉపాధిగా చూసుకున్నప్పుడు తానంటే ఇలాగ తోకుంది, నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఇట్లా చెవులు ఉన్నాయని తను తాను చూసుకుంటుంది, వర్ణించుకుంటుంది. తానంటే అదే అనుకుంటుంది. సరే, అన్ని జీవరాశులు అలా అనుకుంటున్నాయి, మనము కూడా అలాగే అనుకుంటున్నాం కదా, ఇంక తేడా ఏముంది అంటున్నాను, మనకు విశేషం ఏముందని.
అనుకుంటున్నాం. అవునండి గురువుగారు.
84 లక్షల జీవరాశుల కంటే గొప్పది ఉత్కృష్టమైన విశేషం అంటే నేను మనిషిని గుర్తించడం కొరకా?
<chuckles> ఇప్పుడు అలాగే ఉందండి.
గుర్తించడానికి పశుపక్షాదులు కూడా గుర్తిస్తున్నాయి కదండి. నేను అంటే నువ్వేంటి అని అడిగితే, ఆవుని అడిగితే నేను ఆవు అని చెప్తుంది.
అవునండి.
ఆవు అనే పేరుతో చెప్పదు, తను తాను చూపిస్తుంది. తను తాను చూపించడమే దాని అర్థము. అలా జడాలు చైతన్యములు రెండు ఏవైతే మనం చెప్పుకుంటున్నాం ఆ పేరుతో, అవన్నీ కూడా తను తాను ప్రకటించుకుంటున్నాయి నేనని. ఆ కుర్చీ తను తాను నేను కుర్చీగా ప్రకటించుకుంటుంది. నోరున్న వాళ్ళు నోరుతో చెప్తున్నారు, నేను లేకపోతే ఆ రూపంతో చెప్తున్నారు.
మాట ఉన్నవారు మాటతో చెప్తారండి.
అవునండి.
మాట లేకపోతే ఆ రూపం ఉంది కదా, గోవు వచ్చి మీ ఇంటి ఎదురుగుంటా నుంచుంది, దాని అర్థం ఏంటి?
అంతే నుంచుంటుందండి.
నేను వచ్చాను నా పని చూడని,
అవునండి.
నాకేదో పెట్టి పంపించని. కాకొచ్చి మీ ఇంటికి వచ్చి కావు కావమని అరుస్తుంది, ఏదైనా పెట్టమని, నా పని చూడమని. నేను వచ్చాను, నన్ను పట్టించుకోరేటి, నేను అరుస్తున్నాను కదా, నాకేమన్నా పెట్టండి తినేసి పోతానని చెప్తుంది ఆ ఒక్క అరుపుతోటే.
అవునండి. అవునండి.
అట్లా తను తాను ప్రకటించుకుంటుంది. ఆ ఉపాధిగా ఉన్నప్పుడు ఉపాధి మాత్రమే తాను అనుకుంటే అది జీవుడు అన్నారు. ఆ ఉపాధి కూడా తానే అనుకుంటే తానే దేవుడు అయిపోతుంది. తాను దేవుడిగానే ఉంది. ఉపాధి మాత్రమే తాను అనుకోవడం వల్ల జీవుడు అయిపోయింది అనమాట అండి.
మాత్రమే. అదే.
ఆ ఉపాధి కూడా తానే అంటే తానే కదా మరి దేవుడు అవుతుంది.
ఉపాధి కూడా తానే అంటే ఇంక తానే అంతటా తానే ఉంది కదా!
అన్ని ఉపాధులు తానే, ఈ ఉపాధి కూడా తానే అవుతుంది అనమాట.
ఇప్పుడు నీళ్లులాగే కదా గురువుగారు. ఇప్పుడు నీరుంది. నీరుని అన్నిటిని కలిపేస్తే దానికి ఇంకెలా అయితే ఉంటదో, లేకపోతే చెంబులో పోస్తే చెంబు, గ్లాసులో పోస్తే గ్లాసు, ఉపాధి అలా అలా అంతే కదండీ.
అవును అవును,
ఇప్పుడు ఆ నీరంతటిని కలిపేసినప్పుడు విడిపడడానికి విడిగా ఏది లేదు కదా ఇక్కడ.
అంతే. అవును, విడిగా చూసుకుని ఆ కుండలో ఉంటే కుండలో ఉన్న నీరు అంత కనిపిస్తుంది.
కుండనుకుని ఆ!
అది సముద్రంలో ఉంటే సముద్రం అంత నీరుగానే ఉంది అది ఎప్పుడూని.
గ్లాసుంటే గ్లాసని.
కానీ కుండల పరిధిలో చూసుకున్నప్పుడు కుండంత మాత్రంగానే కనిపిస్తుంది.
కుండ, గ్లాసు. అంటే పాత్రల వల్ల విడిపడిపోయినట్టుగానను.
చెంబు అంత మాత్రంలో చూసుకుంటే చెంబంత పరిధిలోనే సముద్రం నీరు కనిపిస్తుంది. ఉన్నది సముద్రం అంతే ఉంది ఆ నీరు,
అవునండి. అవునండి.
సముద్ర జలము సముద్రం అంతే ఉంది. కానీ ఏ ఏ ఏ ఉపకరణము మీరు గంగాలో పెట్టుకెళ్ళి గంగాల నిండా పెట్టుకుంటే గంగాల అంత నీరు కనిపించింది.
ఉంది. గంగాళ అంత నీరు అనిపిస్తుందండి. అవును. మళ్ళీ అన్నిటిని కలిపేసినప్పుడు మళ్ళీ దాని నుంచి ఏ గంగాళాలు ఏదోటి విడదీయలేం.
కనిపించక్కర్లేదు, ఈ ఉపాధి తొలగిస్తే మళ్ళీ సముద్రంగానే ఉంది. అది ఎప్పుడు కూడా సముద్రంలోనే ఉంది, ఆ కుండ కూడా సముద్రంలోనే ఉంది.
మళ్ళీ సముద్రంగానే ఉంది.
కుండ వరకు చూసుకున్నప్పుడు కుండ మాత్రం అంతే సముద్రం ఉంది.
అవును. ఆ! దానికి మేమనిపిస్తుంది?
కుండని విడిది చూస్తే సముద్రమే ఉంది కదా.
అవునవును. అవును.
అప్పుడు ఘటాకాశము మటాకాశం అని చెప్తారు కదండి.
అవును గురువుగారు. కాసములాగా. అవునండి. అవునండి.
అదే నిజానికి ఆకాశానికి విడిపడుట విడిపోవుట ఏముంది?
అవునండి. లేదు. లేదు.
నాలుగు గోడలు పెడితే మటాకాశం అన్నారు. ఒక ఉపాధి ఏదైనా ఉంటే కుండలాగుంటే కుండలో ఉన్న ఆకాశాన్ని కుండాకాశము ఘటాకాశం అన్నారు.
కొండాకాశం.
ఈ కుండల ఆకాశము మహాకాశము వేరు వేరేనా దాని అర్థము? విడివిడిపోయేనా పోనీ దాని అర్థము?
కాదు. విడివడలేదు.
ఇప్పుడు నాలుగు గోడలు కట్టుకున్నాం, మన గోడల మధ్యలో ఆకాశం ఉంది, విడివడే అవకాశమే లేదు.
విడివడినా పడదు కదా! విడివడలేదు కాదు. విడివడబడదు బడడానికి లేదు. అదే అంటున్నా. విడివడబడడానికి అవకాశమే లేదు.
అట్లాగా అనంతమైనటువంటి బ్రహ్మం ఏదైతే ఉన్నదో దాని నుండి ఇది విడివడే అవకాశమే లేదు.
లేదు.
కానీ ఉపాధి వరకు మాత్రం చూస్తే విడివడినట్టు కనిపిస్తుంది, విడివడిపోలేదు.
అవును.
అప్పుడు కూడా మిమ్మల్ని మీరు ఉపాధి నుండి చూస్తున్నారు కాబట్టి, ఉపాధి అనే పరికరం ద్వారా మిమ్మల్ని మీరు చూసుకుంటున్నారు కాబట్టి మీరే ఉపాధిగా కనిపిస్తున్నారు.
పాది కనిపిస్తున్నాం.
కానీ ఉపాధిగా అయిపోలేదు.
ఉపాధిగా మారిపోలేదు.
విడివడిపోయినట్టు ఇవన్నీ ఇది నమ్మేసిందండి. ఎక్కువ విశ్వసించేసి ఈ ఉపాధి ఇదే నేననేసుకుని ఇంక అదే భ్రమలో విడివడిపోయినట్టుగా అనిపించేస్తోంది.